అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇవాళ కూడా మేము వచ్చేసిన మంచి మంచి కుల్ల కుల్ల ముచ్చట్లను పెట్టుకొని.
ముందుగా హెడ్లైన్స్ చూడుర్రి. తెలంగాణలో దసరా పండుగకు లేదట సుక్క ముక్క.
మున్సిపల్ అధికారులు చేసిండ్రు గీ ఆర్డర్లు.
కేసీఆర్ పాలనల భారీగా తగ్గిన రైతుల ఆత్మహత్యలు.
నిజమే అంటున్నారు ఇంటున్న జనము.
కుక్క కోసం చేసిండు కానిస్టేబుల్ రచ్చ.
వృద్ధురాల్ని గుద్దిండ్రు కానిస్టేబుల్ ఇంటి సభ్యులు.
దసరాకు వింత ఆఫర్లు.
మొదటి బహుమతి మేకపోతు, రెండో బహుమతి ఫుల్ బాటిలు.
గుర్రాల గొందిల బాకీ కార్డుల పంపిణీ.
సర్కార్కు బుద్ధి చెప్పే పనిలో బీఆర్ఎస్.
అరెరే, ఎంత కష్టం వచ్చింది జనాలకు, అయ్యో పాపం.
ఎందుకు, ఏమైంది ఇప్పుడు?
తెలంగాణలో దసరా పండుగ అంటే ఏంది? పండుగ అంటే ఏం చేసుకుంటారు?
దావత్ చేసుకుంటాం. అసలే దసరా అంటే తెలంగాణలో పెద్ద పండుగ నాయే. ముక్క సుక్క ఉండాల్సిందే, పొద్దుందాకా దావత్ నడవాల్సిందే. ఇంటికి వచ్చిన బావకు మర్యాద చేయకపోతే ఎట్లా?
ఆ కదా మరి. కానీ ఈసారి అంతా ఆగమాగమే ఉన్నది. దసరా పండుగ అక్టోబర్ రెండు నాడు వచ్చింది కదా, ఆనాడు అన్ని బంద్ చేస్తారాయే, అంతా ఆగమాగం ఉన్నది పో.
ఆ ఇక ముక్క సుక్క లేకపోతే ఇక తెలంగాణలో ఎట్లరా మరి?
గంతే ఉన్నది. ఒకసారి ఈ వార్త చూడుర్రి. బతుకమ్మ దసరా పండుగ వస్తుందంటే ఆడోళ్ళంతా చీరలు కట్టుకొని నగలేసుకొని బతుకమ్మలను సంబురంగా జరుపుకుంటారు. ఇక దసరా పండుగ వచ్చిందంటే మొగోళ్ళంతా దావతులు ముక్క సుక్క ఉండాల్సిందే. అన్నారాయే ఈడ కూసుందాం, బాపురాయే ఆడ కూసుందాం, దావత్ చేసుకుందాం అని అంటారు. ఈసారి అంతా ఆగమాగం మటమటమే ఉంది పండుగ అంతా. అక్టోబర్ రెండు నాడు గాంధీ జయంతి కదా, ఆనాడు అన్నీ బంద్ కదా. పాపం ముక్క సుక్క ఉండదు ఈసారి, అంతా ఆగమాగమే ఉన్నది పండుగ అంతా.
ఏ సందున రైతులు మస్తు చచ్చిపోతున్నారు కదరా.
ఆ అవును.
అదెందో ఏమోరా, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇట్లా జరగలే. పదేళ్లలో ఇంతగానే మరణ రేటు ఎందుకు రాలేదురా? అరే ఏ మాట కా మాట రా, రైతుల ఆత్మహత్యలు తగ్గినాయంటే కేసీఆర్ సార్ పుణ్యమేరా. కేసీఆర్ తెచ్చిన రైతు బంధు, ప్రభుత్వమే పంట కొనుగోలు చేసుడు, కాళేశ్వర రుణమాఫీ, ఇసోంటి సంక్షేమ కార్యక్రమాలు చేయబట్టే ఆత్మహత్యలు తగ్గినాయిరా. అవును గాని కానీ ఇగల్లా తెలంగాణ పరిస్థితి ఏందో తెలుసా? అసలు ఎంతమంది చచ్చిపోతున్నారో తెలుసా? ఆ లెక్కలు చెప్తా ఒకసారి.
కేసీఆర్ పదేండ్ల పాలనలా భారీగా తగ్గినాయి రైతు ఆత్మహత్యలు. ఇక కేసీఆర్ పదేండ్ల కాలంలో తొంభై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం మేర తగ్గినాయి రైతుల బలవన్మరణాలు. తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు మధ్య భారీగా తగ్గుతూ వచ్చింది రైతు ఆత్మహత్యలు. తెలంగాణ ఏర్పడిన నాటికి రైతుల ఆత్మహత్యల విషయంలో దేశంలో రెండో స్థానం నుంచి మెరుగుపడి ఇక పద్నాలుగో స్థానానికి పరిమితమైంది తెలంగాణ రాష్ట్రం. కానీ జాతీయ నేర గణాంకాల విభాగం వెల్లడించిన రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా పదివేల ఏడు వందల ఎనభై ఆరు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇక అందులో తెలంగాణ వాటా సున్నా పాయింట్ ఐదు ఒక శాతం. ఇక రాష్ట్రం ఏర్పడిన తొలి ఏడాదిలా ఒక వెయ్యి మూడు వందల నలభై ఏడు ఉన్న రైతు ఆత్మహత్యల సంఖ్య రెండు వేల ఇరవై మూడు నాటికి గణనీయంగా యాభై ఆరుకు పడిపోయింది. ఇంత భారీ సంఖ్యల తగ్గుదల మారే రాష్ట్రంలో నమోదు కాకపోవడం కూడా ఇదో విశేషం. ఇక దీనికి కారణం రైతు బంధు, ప్రభుత్వమే పంట కొనుగోలు చేసుడు, కాళేశ్వరము, రుణమాఫీ లాంటి అనేక రకాల రైతు సంక్షేమ అంశాలు ఉన్నాయని తెలంగాణ ప్రజలు అనుకుంటుండ్రు.
ఏంద్రో ఏమైంది, మస్తు గరం మీద ఉన్నావు, ఏమైంది చెప్పు.
మస్తు ఘనంగా కనబడుతున్నా, ఎందుకు ఇట్లున్నానో నీకు తెలుసు నాకు తెలుసు. నువ్వు మళ్ళీ ఎందుకు అడుగున్నాను?
ఏ ఏమైంది, ఏమైనా పట్టిందా ఏంది గట్ల చేస్తున్నావు అంతా?
నిన్న నువ్వు మా ఇంటికి ముందట మీ టామితోటి ఏం చేయించినావు చెప్పు.
ఏం చేయించిందా టామితోటి? అయ్యో పాస్ చేసింది గాయించడానికి ఏంద్రో గంట ఫీల్ అవుతున్నావు?
నా ఇంటి ముందు పాస్ చేపించి మళ్ళీ మా నాయనమ్మని కొట్టి తీయగా మాట్లాడుతున్నావు. నీకు గీ జాబ్ ఉన్నదానే కదా గింత పొగరు చూపిస్తున్నావు గిట్లా.
అవును నాకు ఈ జాబ్ ఉందనే పొగరు చూపిస్తున్నా, ఇప్పుడు ఏంది చెప్పు.
చెప్తా చెప్తా ఏడ చెప్పాలనో ఆన్నే చెప్తా నీ సంగతి. గిట్లా అంటూ ఏంది అనుకుంటారు కదా, గిట్లనే చేసిర్రు దీని లెక్కనే అందరు కూడా. చూడుర్రి మీరు కూడా.
కుక్కను తీసుకొచ్చి తమ ఇంటి ముందట మల విసర్జన చేయించిరని ప్రశ్నించిన వృద్ధురాలుపై దారుణంగా దాడి చేసిండు గీ కానిస్టేబుల్ వాళ్ళ ఇంటోళ్ళు. ఈ ఘటన ఎన్నో ఎరికైనా హైదరాబాద్లో మాదన్నపేటలో గింత దారుణం జరిగిందుల్లా. వాళ్ళింటి ముందటనే కానిస్టేబుల్ కుక్కకు మల విసర్జన చేయించిండని ప్రశ్నించింది గా అమ్మ గంతే. దాంతోటి భార్య లక్కనో చెల్లెనో పిలిచి వృద్ధురాలు మీద దాడి చేసిండు కానిస్టేబుల్. అరవై ఏండ్ల వృద్ధురాలని కూడా చూడకుండా పిడిగుద్దులు గుద్దుకుంటా కర్రతోటి దాడి చేసింది కానిస్టేబుల్ కుటుంబ సభ్యులు. మాదన్నపేట పోలీస్ స్టేషన్లో పోయి ఫిర్యాదు చేసింది బాధితురాలు. కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. కానిస్టేబుల్ అయితే గింతగానం చేయాలా అన్న?
దసరా పండుగ ఉంది, అరే మస్తు ఆఫర్లు ఉన్నాయిరా. షాపింగ్ మాలల్లో మిక్సీలు, వాషింగ్ మిషన్లు, ఇంకా మస్తు ఆఫర్లు పెట్టిర్రు ఎరికేనా?
అవును నేను కూడా మొన్న పోయినరా, మస్తు మస్తు కుక్కర్లు అవి ఇవి ఆఫర్లు మస్తుగానే ఉన్నాయి.
ఆ కుక్కర్లు కాదురా, మేకపోతు first offer, next offer full bottle.
అయింది ఫుల్ బాటిల్. అబ్బాయి చేయడన్నా చెప్పురా ఈ వార్త, జల్దీ నవై ఒకటి తెచ్చుకుంటా.
నీకెందుకు వాయమ్మో, ఈ సందులో తాగుడు కూడా అలవాటు చేసుకున్నావే.
ఏ చీ నాకు కాదురా, మా అయ్యకు ఒక బాటిల్ తీసుకొస్తా.
ఆ గిసొంటి వింత ఆఫర్లు అన్ని ఎక్కడనో నేను చెప్తా పరి.
దసరా పండుగ అని షాపింగ్ మాల్లా మిక్సీలు, వాషింగ్ మిషన్లు గిసొంటి ఆఫర్లు ఉంటాయి కదా నుల్లా. కానీ ఓ తాన మాత్రం వెరైటీగా వింత ఆఫర్లు ప్రకటించారు. లక్కీ డ్రాలా మొదటి బహుమతి మేకపోతట, రెండో బహుమతి ఫుల్ బాటిల్ ఇస్తారట. అదేడన ఎరకనానుల్లా. కామారెడ్డి జిల్లా జుక్కల్ పట్టణ కేంద్రంలో ఓ వస్త్ర వ్యాపారి ఏర్పాటు చేసిండు గిసొంటి వింత వింత ఆఫర్లు. ఇక మరీ మంచిగున్నది. ఇక ఫుల్ బాటిల్ అంటే అన్న లాగుతారా అల్లా.
ఒక్కటే తిరుగా ఎగబడతారు. ఇక చూసుకోవాలి మరి, షాపింగ్ మాల్ వాళ్ళకి పైలం ఉండాలి మరి.
అరే నీకేమేం కార్డులు ఉన్నాయరా చెప్పు.
నాకు Aadhaar card, ration card, voter card, I D card, PAN card, pension card అన్ని ఉన్నాయి.
ఏంద్రో పింఛన్ కార్డు అంటున్నావు? పింఛన్ కార్డు తీసుకునే కాడికి వచ్చినావులే నువ్వు?
ఏ ఏం మాట్లాడుతున్నావు? పళ్ళు రాలుతాయి, పిచ్చి పిచ్చిగుందా?
ఏ కాదురా, అట్లా కాదు, ఊళ్ళలో మస్తు కొత్త కొత్త కార్డులు పంచుతురు, అది నీకు దాకా వచ్చిందా లేదా అని ముచ్చట.
అవును, పొద్దుగాల మన నిఖిలు ఓ కార్డు పట్టుకొని వచ్చిండు, ఇంటి కాడు ఇచ్చిరట. అదే బీఆర్ఎస్ వాళ్ళు వంచుతురు కదరా బాకీల కార్డు ముచ్చట, అవే కార్డులు వంచుతున్నారట.
ఏ పిచ్చి, ఒక్క నిఖిల గుర్రాల గొంతులే కాదు ముచ్చట, తెలంగాణ అంతటి ఇవే కార్డుల మీద జోరు నడుస్తుంది. బాకీల కార్డుల ముచ్చట నడుస్తుంది. అసలు చలవు పాక్ బాకీల కార్డులు ఏడేడా నడుస్తున్నాయి, ఎట్లెట్లా నడుస్తున్నాయి తెలుసుకుందాం పా.
ఇక తెలంగాణలో కాంగ్రెస్ బాకీ కార్డు నడుస్తుంది కదా నుల్లా. ఇక బీఆర్ఎస్ వాళ్ళు మొన్న రిలీజ్ చేసిండ్రు. ఇరవై రెండు నెలల కాంగ్రెస్ పాలన ఎట్లా నడిచింది, ప్రజలకు ఏమేమి ఇచ్చిర్రు, ఏమేమి మోసం చేసిర్రు అనేది ఆ బాకీ కార్డులు అంతా పెట్టిండ్రు. ఇక మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల హామీ ఇచ్చిండ్రు. ఇక మొత్తం ఇరవై రెండు నెలలకు కలిపి యాభై ఐదు వేల బాకీ పడ్డారు. ఇక వృద్ధులకు పెన్షన్ నెలకు నాలుగు వేలు అని చెప్పిండ్రు. ఇరవై రెండు నెలలకు నలభై నాలుగు వేల బాకీ పడ్డారు. ఇక గట్లే దివ్యాంగులకు పెన్షన్ ఇస్తామని చెప్పిండ్రు కదా, నెలకు ఆరు వేల హామీ ఇచ్చిండ్రు. ఇరవై రెండు నెలలకు నలభై నాలుగు వేల బాకీ పడ్డారు మొత్తం. ఇక షాదీ ముబారకు, కళ్యాణ లక్ష్మి, ఆడబిడ్డల పెండ్లిలకు తులం బంగారం బాకీ పడ్డారు. ఇక ఓటు కోసం మీ ఇంటికి వచ్చే కాంగ్రెస్ నాయకులను గిట్ల నిలదీసి అడుగుండ్రి అని బీఆర్ఎస్ వాళ్ళు గీ తీర్ల ఇకమత్ చేసి కార్డులను బాకీ కార్డులని వంచుతుండ్రు. కాంగ్రెస్ బాకీ కార్డు ఇరవై రెండు నెలల పాలనలా రైతు భరోసా నాలుగు ఎకరాల రైతుకు డెబ్బై ఆరు వేల బాకీ పడ్డారు. ఇక రుణమాఫీ రెండు లక్షలు బాకీ, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు బాకీ, నిరుద్యోగ భృతి ఇరవై రెండు నెలలకు ఎనభై ఎనిమిది వేల రూపాయలు బాకీ, విద్యార్థులకు స్కూటీలవి, విద్యా భరోసా కార్డులు విద్యార్థులకు ఐదు లక్షలు బాకీ పడ్డారు. ఇక ఓట్ల కోసం మీ ఇంటికి వచ్చే కాంగ్రెస్ నాయకులను నిలదీసి అడుగుండ్రి అని బాకీ కార్డులను వంచుతుండ్రు బీఆర్ఎస్ లీడర్లు.